హలో ఎవ్రీబడి, ఇది మ్యాoగో మోహితో అండి. ఈ మ్యాoగో మోహితో ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఒక లెమన్ స్లైస్ తీసుకొని మనం తీసుకున్న గ్లాస్ కానీ లేకపోతే ఇలాంటి జార్స్ ఏదైనా తీసుకుంటే మీరు వాటి రిమ్స్కి మ్యాoగో స్లైస్ని మనం స్ప్రెడ్ పూసేసుకొని షుగర్లో అలా డిప్ చేస్తే ఆ రిమ్ని తాగే వైపుని మనకి షుగర్ డెకరేషన్గా కనిపిస్తుంది. ఇది జస్ట్ ఫర్ డెకరేషన్ అండి. నేను వీడియో పెడుతున్నాను కదా, అందుకని డెకరేషన్ కోసం చేశాను. లేకపోతే మనకి ఇవన్నీ అవసరం లేదు ఇంట్లో చేసుకొని తాగేసేటప్పుడు కదా. సో అట్లా దానిలో ఒక చిన్న లెమన్ స్లైస్ వేసానండి. ఒక చెరొక బాటిల్ ఉంది కదా, దాంట్లో ఒక్కొక్క లెమన్ చిన్న స్లైస్ వేసుకున్నాను. వేసుకొని నా దగ్గర ఉన్న ప్రెస్ చేసేది ఇలాంటిది ఉంటే దాంతో కొంచెం జస్ట్ ప్రెస్ చేశానండి. అలా ప్రెస్ చేయటం వల్ల దానిలో నుంచి కొంచెం ఆయిల్స్ అను, లెమన్లో ఉన్న ఆయిల్ అను, లెమన్ జ్యూస్ కూడా కొంచెం రిలీజ్ అవుతుంది అని చెప్పి కొంచెం ప్రెస్ చేసుకున్నాను అంతే. తర్వాత దీనిలో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని ఇంగ్రీడియంట్స్ ముందరగానే రెడీ చేసి పెట్టుకుంటే mango pulp, sugar syrup, lemon juice పెట్టుకుంటే, ఎందుకంటే 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకున్నాను. కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్, దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇప్పుడు మ్యాoగో పల్పు నేను రెడీగా ఉందండి. మ్యాoగో పల్పు రెడీ చేసి పెట్టుకున్నా, మ్యాంగోస్ ఉన్నాయి అట్లనే పల్పుగా చేసుకొని పెట్టుకున్నాను. మిక్సీ వేసుకొని ఆ పల్పుని 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఏదైనా మీరు చూసుకొని వేసుకోవచ్చండి. నేను ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను, దాంతోనే రెండు వేసుకున్నాను. ఇదిగోండి ఈ స్పూన్, దీంతోనే షుగర్ సిరప్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. షుగర్ సిరప్ కూడా సేమ్ వేసుకొని దీంట్లో ఇప్పుడు నేను లెమన్ స్ప్రైట్ కూడా వేసేస్తానండి. ఓన్లీ స్ప్రైటే వేసాను, ఇంకేం వేయలేదు. నెక్స్ట్ స్ప్రైట్ వేసేసుకోవటమేనండి. నెక్స్ట్ చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు కావాల్సినంత స్ప్రైట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు నేను వేసిన దానికి ఇంత స్ప్రైట్ వేస్తే సరిపోతుందన్నమాట. అందుకని అంత స్ప్రైట్ వేసేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇది మనం చేసి ఇచ్చేయచ్చు ఫాస్ట్గా, క్విక్గా. ఇవన్నీ రెడీగా షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకుంటే సమ్మర్లో ఒక్కసారి ఈజీగా ఇవన్నీ చేసుకోవచ్చు. షుగర్ సిరప్ ఏం లేదండి, ఒక 1 కప్ షుగర్కి ఒక 1 గ్లాస్ నీళ్ళు పోసేసి షుగర్ని కరగబెట్టుకోవటం, ఏమన్నా కరగబెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దాన్నే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అట్లాగనమాట. షుగర్ సిరప్ని రెడీ చేసుకొని ఇలా చేసుకొని మ్యాoగో పల్పు రెడీగా ఉంటే lemon juice, mango pulp, sugar syrup కలిపేసి స్ప్రైట్ పోసేస్తే సరిపోతుందండి. ఇది మన ఫైనల్ అవుట్పుట్ అండి. ఇదిగోండి మ్యాoగో మోహితో రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇదేమో పిల్లలకి ఇచ్చేసాను. నెక్స్ట్ ఏమో ఒక చిన్న గ్లాస్లో చేసేసి ఇంకో గ్లాస్లో చేసి అది మా మదర్కి ఇచ్చాను. మా మదర్ కూడా కొంచెం చల్లగా తాగటం ఇష్టం ఉంటుందండి. సో అందుకని ఇంకో గ్లాస్ ఎవరికా అనుకుంటున్నారో అది మా మదర్కి అండి. మా మదర్కి కూడా ఇచ్చాను. మా మదర్ కూడా చాలా బాగుంది టేస్ట్ అని చెప్పారు. I hope you all like this video. Thanks for watching. Please do like, share and subscribe. మీరు కూడా చేసుకొని ఎంజాయ్.